పంచముఖ ఆంజనేయస్వామి అవతార కథ. నిత్యం ఆరాధించే దేవతామూర్తులలో ఆంజనేయ స్వామికి ఒక విశిష్టమైన స్థానం ఉంది. తలచుకోగానే కష్టాలను తీర్చి అభిష్టాలను నెరవేర్చేవాడు అంజనీసుతుడు. ఆంజనేయుడిని పంచముఖ రూపంలో ఆరాధించడం చూస్తున్నాం. త్రేతాయుగంలో రామలక్ష్మణులను రక్షించడానికి హనుమంతుడు పంచముఖునిగా మారిన వైనం రామాయణంలోనే కనిపిస్తుంది. అప్పటి నుంచే ఆంజనేయుని పంచముఖ రూపంలో కొలిచే సంప్రదాయం మొదలైంది. మైరావణ వృత్తాంతం ప్రకారం రావణుడు సీతను అపహరించడం, సీతను తిరిగి అప్పగించమంటూ రాముడు పంపిన రాయబారం బెడిసి కొట్టడం మనందరికీ తెలిసిందే. సీతను లంక నుంచి విడిపించేందుకు రాముడు మరియు రావణుడి మధ్య భీకర యుద్ధం జరిగింది. రావణుడిని సాధారణ మానవుడిగా భావించి పోరులోకి దిగిన రావణుడు యుద్ధం గడుస్తున్న కొద్దీ తన సేన తగ్గిపోవడంతో ఆశ్చర్యపోతాడు. అతని కుమారుడు ఇంద్రజిత్తు సైతం యుద్ధంలో నేల కొరగడంతో రావణుడు భయపడతాడు. దీంతో పాతాళలోకానికి అధిపతి అయిన తన బంధువు మైరావణుని సాయం కోరుతాడు. మైరావణుడి నుంచి రామ లక్ష్మణులకు ఆపద పొంచి ఉందని గ్రహించిన హనుమంతుడు వారికి అన్ని విధాల భద్రత కల్పిస్తాడు. అయినా వాటిని ఛేదించుకొని అందరి కళ్ళు గప్పి రామ లక్ష్మణులను పాతాళలోకానికి అపహరించుకుపోతాడు మైరావణుడు. దీంతో రామలక్ష్మణుల కోసం ఆంజనేయుడు కూడా పాతాళానికి చేరుకుంటాడు. మైరావణుని రాజ్యానికి రక్షణగా ఉన్న మకర ధ్వజుడు అనే వింత జీవిని చూస్తాడు. ఆ మకర ధ్వజుడు తన శరీరం నుంచి వెలువడిన స్వేదాన్ని గ్రహించిన ఓ జలకన్యకు జన్మించిన కుమారుడేనని ఆంజనేయుడు తెలుసుకుంటాడు. అయినా విధి ధర్మాన్ని అనుసరించి మకర ధ్వజుడు ఆంజనేయుడితో యుద్ధానికి సిద్ధపడతాడు. ఇరువురి మధ్య జరిగిన భీకర పోరులో ఆంజనేయుడిదే పైచేయి అవుతుంది. మైరావణుని రాజ్యంలోకి ప్రవేశించిన ఆంజనేయుడు అతనితో యుద్ధం చేస్తాడు. కానీ మైరావణపురంలో ఐదు దిక్కుల్లోనూ వెలుగుతున్న దీపాలను ఒక్కసారిగా ఆర్పితే కానీ అతడిని సంహరించలేనని తెలుసుకుంటాడు. దానికోసం తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ, ఊర్ధ్వముఖ ఇలా ఐదు దిక్కుల ఐదు ముఖాలను ధరించి ఆ దీపాలను ఒక్కసారిగా ఆర్పేస్తాడు. పంచముఖాలతో పాటు ఏర్పడిన పది చేతుల్లో ఖడ్గం, శూలం, గద లాంటి ఆయుధాలను ధరించి మైరావణుని అంతం చేస్తాడు. అప్పటి నుంచే ఆంజనేయుడు పంచముఖాంజనేయుడిగా పూజలందుకుంటున్నాడు.
పంచ అంటే ఐదు. ఐదు అనే సంఖ్య పంచభూతాలకు సంకేతం. మానవుడు ఐదు కర్మేంద్రియాలతో పం ప్రపంచంలో మనుగడను సాగిస్తూ ఐదు జ్ఞానేంద్రియాలతో ఈ సృష్టిని అర్థం చేసుకుంటాడు. స్వామివారి పంచముఖాల్లో ఒక్కో మోముది ఒక్కో రూపం. దక్షిణాన నరసింహుని అవతారం, పశ్చిమాన గరుడ ప్రకాశం, ఉత్తరాన వరావతారం, ఊర్ధ్వముఖాన హయగ్రీవుని అంశ. అలాగే ఈ ఐదు రూపాలు అభయాన్నిస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.